అందరికీ హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మీకు లెదర్ బాల్ CRICKET PITCH ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నాను. సో ఇది ఆల్రెడీ ఆడిన తర్వాత అనమాట. ఫుల్ వాటర్ చల్లేసి ఇలా రోల్ చేసి ఎక్కడెక్కడైతే కొంచెం క్రాక్స్, గుంటలు అలా మనకి ఎక్కడైతే కనపడతాయో అక్కడ కొంచెం లైట్గా ఇసుక అనేది చల్లుతారు ఫ్రెండ్స్, అంటే అన్ఈవెన్గా ఉండకుండా ఉండటానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పిచ్ అనమాట. యాక్చువల్లీ ఈ పిచ్ అంతకు బాగాలేదు, మేము అనవసరంగా బుక్ చేసుకున్నాం, అక్కడికి వెళ్ళి చూసాక తెలిసింది. ఇది వచ్చేసి వరస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. గ్రౌండ్ కూడా బుడ్డ పార్క్ లాగా ఉంది. సరే ఇంక వెళ్ళి బుక్ చేసుకున్నాక ఇంకేం చేస్తాం, క్యాన్సిల్ చేసినా మళ్ళీ డబ్బులు వెనక్కి రావు. సో ఇంకా ఆ ఉద్దేశంతో ముందు దిగి ఆడేసాము. ఇటు సైడ్ బ్యాటింగ్ అనమాట, ఇందాక మీకు చూపించింది బౌలింగ్ సైడ్. మొత్తానికి ఏదో కుస్తీ పడుతున్నారు అది ఫ్రెండ్స్. Thank you.